నమస్తే అండి.
నమస్తే సార్.
సో పేర్ని నాని గారు, ఆయనది దోపిడీ వ్యవహారం నడుస్తూనే ఉంది.
హ్మ్.
నాకేం తెలియదు, అంతా మా మేనేజరే చేశాడు, మాకేం సంబంధం లేదు ఇందులో అన్నట్టుగా మాట్లాడుతున్నాడు.
అవును. Yes sir.
ఒక పక్కన ఇలా మాట్లాడుతున్నాడు, ఇంకో పక్కన ఇంకొక భారీ దోపిడీ బయటకు వచ్చింది పేర్ని నానిది.
ఏ సార్ అది?
ఆ గోడౌన్స్ ఏదైతే కట్టారో ఆయన పౌర సరఫరాల శాఖకి అద్దెకిచ్చారు కదా గోడౌన్స్, ఆ గోడౌన్స్ దాదాపు 2 ఎకరాల్లో కట్టారు ఆయన.
హ్మ్. అవును. హ్మ్.
ఆ గోడౌన్స్ కట్టేటప్పుడు అది ఎత్తు లేపడానికి బరంత అంటారు కదా, ఆ బరంతని ప్రభుత్వ భూముల్లో నుంచి మట్టి తోడించుకొచ్చి అక్కడ ఉపయోగించుకున్నారు.
ఓకే. ఆ! హ్మ్.
దాదాపు 37,000 క్యూబిక్ మీటర్ల మట్టిని తవ్వుకొచ్చేసి దోపిడీ చేసుకొచ్చి ఆయన గోడౌన్స్ కట్టుకున్నారు. వాటిని హైట్ లేపడానికి ఉపయోగించారని చెప్పి ఒక ఇది దోపిడీ బయటకు వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే.
దాన్ని మైనింగ్ అధికారులు కూడా ఆ గోడౌన్స్ చెక్ చేయటానికి వెళ్ళారు. ఆ గోడౌన్స్ చెక్ చేయటానికి వెళ్ళినప్పుడు అవి తాళాలు వేసి ఉన్నాయి.
ఓకే.
సో అక్కడి నుంచి వాళ్ళు అధికారులతో, పౌర సరఫరాల శాఖ అధికారులతోనూ నాని మేనేజర్లతోనూ వీళ్ళతోనూ మాట్లాడి ఫోన్లో నానికి ఫోన్ చేస్తే నాని ఫోన్ ఎత్తలేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మేనేజర్తో వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళు కేసు ఫైల్ చేసి వెళ్ళారు.
ఓకే. అంటే ఏ నానితో?
సో
పౌర సరఫరాల శాఖ మాజీ మంత్రి కొడాలి నానినా? ఈ నానినా?
కాదు, perni nani godowns ఇవి.
ఆ! ఓకే. ఆ! ఓకే.
సో ఈ దోపిడీ కూడా బయటపడింది.
Okay sir.
అసలు జరిగిన దొరికిపోయిన దోపిడీలోనే నాకేం సంబంధం లేదని మేనేజర్ మీద తోస్తున్నాడు.
అవును.
ఇప్పుడు అసలు గోడౌన్స్ కట్టిందే అక్రమమైన మట్టితో కట్టారనేది మరో దోపిడీ బయటకు వచ్చింది.
హ్మ్. అవును. Yes sir.
So అసలు ఈ నాని మాకు సంబంధం లేదు, మా మేనేజరే ఇదంతా చేశాడని చెప్పి నాని గారి భార్య జయసుధ గారు పోలీస్ స్టేషన్లో చెప్పడం జరిగింది.
అవును.
అసలు ఆవిడ పూర్తిగా మా చేతులు దులిపేసుకున్నారనమాట, ఈ దోపిడీ అంతా మాకేం సంబంధం లేదని.
సూపర్. భలే! అంటే ఆయన పేర్ని నాని గారి డైరెక్షన్‌లో, ఆయన యొక్క కోచింగ్ సెంటర్‌లో అక్కడనే పెరిగింది కదా ఆవిడ. అంటే ఆ 6 నెలలు సావాసం చేసిన వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారంట.
అవును.
అట్టాడిది ఇన్నేళ్ల వాళ్ళ యొక్క వైవాహిక జీవితంలో ఆమె ఈ విధంగా మాట్లాడిందనే దాంట్లో ఆశ్చర్యం ఏమాత్రం లేదు సార్. మొన్న మొన్న గుమ్మడికాయల దొంగ ఎవడంటే భుజాలు తడుముకుంటా ఉన్నారు. ఏదో ఒక నెల 2 నెలలు పైనుంచి. ఇప్పుడు క్లియర్ కట్‌గా అన్ని వేళలో వాళ్ళపైన చూపిస్తా సాక్షాత్తు చట్టం దృష్టిలో వాళ్ళొక ఖైదీగా అంటే క్లియర్ కట్‌గా వాళ్ళు తప్పించుకోని రీతిలో ఒక సెంటర్‌లోకి వచ్చేసారు. సాక్షాత్ ఏమో perni jayasudha కూడా ఆ మాస్క్ వేసుకొని మొహం కూడా చూపిలేక పోలీసుల ముందు కూర్చొని ముందే చెప్పచ్చు కదా సార్ నాకు మా మేనేజర్కి సంబంధం లేదని, ఇది ఎట్టో పోయేటట్టుగా ఉన్నారు స్వామి, జైల్లో ఎన్నేళ్ళు జీవితం గడపాల్సి వస్తుందో అనుకొని మానస్ తేజ అనే మేనేజరు ఆయన పైన వేసేసాడు. నేను నిన్ను ఏమనుకుంటా ఉన్నానంటే ఆ మానస్ తేజ అనే ఆయనతో లాలూచిపడి ఆయనకేమన్నా డబ్బులు ఇచ్చి కేసు నువ్వు ఒప్పుకోరా స్వామి అంటాడు అని అనుకున్నా. అట్టగడ అయినొచ్చు కాక, మానస్ తేజ కూడా ఒప్పుకోనొచ్చు కాక. అయితే వీళ్ళేమి పోలీసు వాళ్ళు ఊరికే పోలీసు వాళ్ళు కాదు కదా సార్, చట్టం అనేది అంత సామాన్యంగా ఉండదు. లోతుగా పోయి చూస్తే ఏమైందంటే ఈయన 2022లో పౌర సరఫరాల శాఖ నుంచి మాకేదో లబ్ధి చేకూరుతుంది అన్నీ కన్వే అయిన తర్వాత అప్పుడు గోడౌన్ కట్టడానికి మొదలుపెట్టినాడు. మీరు చెప్పినట్టు ఆ ప్రభుత్వ భూముల్లో నుంచి ఆ మట్టి తోడుకొచ్చి ఈడ బేస్మట్టంగానో రకరకాలుగా చేసుకున్నాడు. ఒక అటవీ భూమిలోనే ఒక చెట్టు గన కట్ చేసామంటే ఒక జంతువుని చంపినంత కేసు అయిపోతుంది.
అవును, అవును.
నరకూడదు, తప్పు. ఏదన్నా పొరపాటున అంత అవసరం ఏదైనా మూలికలు ఆయుర్వేదం అయితే గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తెచ్చుకొని చేయాలి. చాలా పెద్ద తతంగం. గవర్నమెంట్ ల్యాండ్తో అంత సామాన్యంగా వేలు పెట్టలేం. అంత పెద్ద పొరపాటు తప్పు చేసినారు. ఏమున్నది, మేమే రౌడీలము, మేమే మాదే రాజకీయము, మేమే డాన్లు అనుకుంటా ఉన్నారు ఆ సమయంలో. చేశారు, గోడౌన్ కట్టుకున్నాడు. అది ఆల్రెడీ పెద్ద తప్పు.
ప్రభుత్వ భూముల్లోనే మైనింగ్ చేస్తారు,
ప్రభుత్వ భూముల్లోనే మైనింగ్. అంత 2 ఎకరాల్లో గోడౌన్ కట్టాడంటే అదేమి ఒక 4 టన్నులు 5 టన్నులు కాదు కదా సార్, 400 టన్నులు కాదు కదా, 4000 టన్నులు పైన దాటింటుంది అది.
అవును,
ఆ క్యాలిక్యులేషన్ వేస్తే ఆ రేంజ్లో మట్టి ఆ నుంచి తోడుకొచ్చారంటే వీళ్ళు లేదంటే సార్ ఈ స్నేహితులు ఇందాక చెప్పినా కదా 6 నెలలు సావాసం చేస్తే వీళ్ళు ఓల్డ్గా తయారవుతారు, వాళ్ళు వీళ్ళుగా తయారవుతారని. అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే ఒక మైనింగ్ కూడా కాదు, ఒక ఎర్ర మట్టి అనే దాంట్లోనే ఎంతో డబ్బులు సంపాదిస్తున్నారంట సార్.
అవును.
ఈ యొక్క వల్లభనేని వంశీ ఈయన పని అదంట. ఇది పోలవరం కుడి కాలువ, ఎడం కాలువ, అక్కడి నుంచి మట్టి తీసుకుని అమ్ముకునేది.
అమ్ముకునేది.
ఆయన స్నేహితుడు కొడాలి నానికి దాంట్లో లింకు. వీళ్లకు ఆ మట్టిని కూడా ఏ విధంగా తినాలనేది వీళ్ళు పిహెచ్డీ చేసేసారు. ప్రభుత్వ భూమి నుంచి ఇదంతా సేకరించారు. పెద్ద మిస్టేక్, దాని నుంచి బయటపడలేరు. తర్వాత ఈ గోడౌన్లు కట్టుకున్నాక 2022లో గోడౌన్లు కట్టడం మొదలుపెట్టినారు. 2023కి పౌర సరఫరాల శాఖ నుంచి అనుమతులన్నీ అందినాయి. దాని నుంచి పందికొక్కులు అలా తినేశారు. అయితే ఆయన జీతము వాళ్ళు రాసుకున్నటువంటి జర్నల్లో ఆ గోడౌన్కి కాపలాదారుడు లేకుంటే ఇంకొక విధంగా చెప్తారు కదా మేనేజర్ అని, ఆ మేనేజర్ జీతం 10,000అంట.
ఓకే,
ఏ 12,000 18,000 34,000 ఆ రేంజ్ కాదు, 10,000 రూపాయలు మానస్ తేజ జీతం. 10,000 మానస్ తేజ జీతము అయితే ఆయన అకౌంట్లో 2023లో 22 లక్షల ట్రాన్సాక్షన్స్ అయినాయి. గోడౌన్ కట్టే రోజున, గోడౌన్ మొదలుపెట్టే రోజున దానికి సాక్ష్య సంతకాలు అంటారు కదా సార్, ఈ మేనేజరు దాంతోపాటు ఎవరో ఒక ప్రత్యూష అనే ఆమె అక్కడనే పనిచేస్తుందంట గోడౌన్ కాడ, వీళ్ళిద్దరు సంతకాలు ఉన్నాయి. అంటే వీళ్ళు చేసిన స్టార్టింగ్ నుంచి ఆ పొరపాట్లు ప్రతి వాటిల్లో ఆ మోసాల్లో ఈయన భాగస్వామి అయినాడు తెలిసి తెలియకనే. 22 లక్షలు యాడ్ నుంచి వచ్చింది అని వాళ్ళు పోలీసు వాళ్ళు అడిగినప్పుడు, ఇంక ఈడీ వాళ్ళు కూడా ఎంటర్ అవుతున్నారు సార్ దాంట్లోకి, పోలీసు వాళ్ళు అడిగినప్పుడు ఈయన దగ్గర సమాధానం లేదు మానస్ తేజ దగ్గర. అంటే 10,000 జీతగాడికి 22 లక్షలు ట్రాన్సాక్షన్ ఎక్కడి నుంచి వచ్చాయి అని ఏమేమో అనుకున్నది, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు. ఆయన లాస్ట్ 6 నెలల నుంచి నాకు ఆరోగ్యం బాగలేకుంటే ఆ మానస్ తేజకి అప్పచెప్పేశాను గోడౌన్ అంతా, ఆయన ఏమేమి తప్పులు చేశాడో నాకు తెలీదు అని చేతులు దులుపుకోవడం మొదలుపెట్టేసింది. ఎవరు? perni jayasudha.
ఇంకా లోతుగా పోయి చూస్తే సార్ 2023 నుంచి ఆమె అప్పచెప్పింది ఒక అబద్ధం, మానస్ తేజకి అప్పచెప్పేశాను అనేది, ఏం తెలియకుండా జరిగిపోయింది అనేది పేరు నాని శుద్ధపూస మాటలే ఈవిడ మాట్లాడుతుంది. అంతకుముందు 6 నెలలు ముందు నుంచి ట్రాన్సాక్షన్ చూసి 22 లక్షలు 22,80,000 చేంజ్ ట్రాన్సాక్షన్ జరిగినది. ఆ మొత్తంలో మీ మేనేజరు డబ్బులు కొట్టేస్తా ఉంటే మీరు ఏం చేస్తున్నారు ఓనర్లుగా అనేది ఒక మంచి ప్రశ్న అడిగినారు వాళ్ళు. ఏమేమి అడిగింది, ఏమేమి చెప్పింది, ఆయన ఏం చేస్తాడో మాకేం తెలుసు, ఆయన అదంతా వ్యక్తిగతము, ఆయనకి మాకు సంబంధం లేదనింది. అక్కడిక్కడ హైలైట్ అంతే కదా సార్, వాస్తవమే కదా, న్యాయమే.
అవును.
అయితే వాళ్ళు ఏం అడిగినారు, మా ఆ ట్రాన్సాక్షన్లన్నీ మీ అకౌంట్లోకి పోయినాయి, కొన్నాఖరికి మీ అకౌంట్లోకి పోయినాయి, దానికేం సమాధానం చెప్తానంటే అప్పుడు మళ్ళీ అప్పుడు దాకా నల్ల మాస్క్ వేసుకొనింది, నల్ల మాస్క్ వేసుకొని తెల్ల ముఖం పెట్టేసింది మళ్ళీ.
ఓకే,
వాళ్ళకి ఏం అర్థం కావడం లేదు సార్, అది అక్కడ జరిగిన విషయం.
ఇప్పుడు మానస్ తేజ మాత్రం మొత్తం అంతా బయట గుట్టంతా చెప్పేశారంట, మొత్తం ఆ డబ్బంతా నా అకౌంట్లోకి వచ్చింది వాస్తవమే, నేను ఆ అకౌంట్ అంతా మళ్ళీ నానిగారి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాను, ఆ డబ్బంతా వాళ్ళకే ఇచ్చాను, నాకు అసలు ఏం సంబంధం లేదు ఈ దోపిడీలో, కేవలం నేను 10,000 జీతగాడిని మాత్రమే అని ఆ మానస్ తేజ అనే మేనేజర్ కూడా పోలీసుల ముందు మొత్తం చెప్పేశాడంట.
అవును, తప్పదు సార్, ఇంకా ఆయన వరకు ఇంకా ఆయనే జైలుకు పోతాడు, ఆయన పిల్లోళ్ళు వాళ్ళ కుటుంబం అంతా అన్యాయం అయిపోతుంది అనుకున్నప్పుడు వీళ్ళకే దిక్కు లేదు, ఎవరు పేరు నాని వాళ్ళ కుటుంబానికి దిక్కు లేదు వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి. మానస్ తేజ ఏ ధైర్యంతో నన్ను వాళ్ళు కాపాడతాడు అనుకుంటారు?
అవును.
నెక్స్ట్ 20-30 ఏళ్ళు కూడా దాదాపు అంటే పార్టీ ఉండదులే కానీ ఆ టైంకి అది వేరే విషయం. ప్రభుత్వం కనుచూపు మేరలో లేదు. ఒక 5 ఏళ్ళు తపస్సు మాదిరి బతికితే 5 ఏళ్ళు పార్టీ ఏమైనా వస్తుందేమో ఈ ఆశే లేదు. ఎడారిలో 400 కిలోమీటర్లు ఎటు సైడ్ చూసినా కానీ ఎటు సైడ్ కనిపించడంలే, నువ్వు 10 కిలోమీటర్లు అంటే చచ్చిపోవాల్సిందే, ఆ మాదిరి కనిపిస్తాను సార్ అందరికి కూడా. సో ఆయన క్లారిటీకి వచ్చేసి ఎక్కడ ఏ ఏటీఎం కాడ ఆ సీసీ కెమెరా చూడండి సార్, మీకు అర్థమవుతుంది సార్, నాది ఏ తప్పు లేదు సార్, ఆ రోజు 2 లక్షలు బయటికి తీశాను సారు, ఆ రోజు 40,000 తీశాను సార్, ఆ బ్యాంకులోంచి తీశాను సార్, అదంతా పేరు నానికి ఇచ్చాను, నా ట్రాన్సాక్షన్ చూడండి అని ఉండదు ఉన్నట్టు కుండ బదలు కొట్టినట్టు చెప్పేసినారు సార్ పోలీసు వాళ్ళకి.
ఇప్పుడు పేర్ని నాని గారు ఈ సందర్భంగా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తా.
అలాగే సార్.
దీని మీద కూడా నాకు చిన్న విశ్లేషణ ఇవ్వండి.
సరే సార్.
రాజకీయ వైరం మాకు చంద్రబాబు నాయుడు గారికి ఉంది, కానీ ఆయన హుందాగా ప్రవర్తించినప్పుడు చెప్తాం, తప్పే ఉంది.
రాజకీయ వైరం మీకు
బాగా చెప్పాడు సార్. రాజకీయ వైర్యం నాకు చంద్రబాబు నాయుడుకు ఉంది, ఆయన హుందాగా ప్రవర్తించాడు. అయితే గత 5 ఏళ్లలో రాజకీయ వైరం నీకు చంద్రబాబుకు ఉన్నప్పుడు నువ్వు చంద్రబాబు గారి సతీమణిని ఎందుకు తీసుకొచ్చావు? nara lokesh గారికి నీకు వైరం ఉన్నప్పుడు nara lokesh గారి సతీమణి మార్పింగ్ ఫోటోలు ఎందుకు తెచ్చావు నువ్వు? అప్పుడు రాలేదా నీ కుటుంబం? ఎల్లకాలం పెట్టే ఉంటుంది అనుకునేవా? Pawan Kalyan గారికి నీకు వైరం ఉన్నప్పుడు Pawan Kalyan గారి బిడ్డల్ని ఎందుకు తీసుకొచ్చావురా? Pawan Kalyan బిడ్డలు ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది? ఆయన కుటుంబాన్ని ఇన్వాల్వ్ చేసి. అది పక్కన పెడితే Pawan Kalyan గారు ఒక్కరే కాదు, ఆ తల్లికి బిడ్డలు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, చిరంజీవి గారు, నాగబాబు గారు. ఈ ముగ్గురు యొక్క తల్లిని ఎందుకు తీసుకొచ్చావు? ఆ కుటుంబాన్ని ఎందుకు తీసుకొచ్చావు? అంజనాదేవిని. అప్పుడు కనిపించలేదా నీకు? ఇప్పుడు మాట్లాడుతున్నావు సుతపోస మాటలు.
తప్పు సార్. ఈ ఎట్టు పక్షులు వాళ్ళని క్షమిస్తే ఇట్లాంటి వాళ్ళు పుట్టగొడుగులు మాదిర వాళ్ళని చూసి ఇంకా పెరుగుతారు సార్. ఇట్లాంటి వాళ్ళు మగ్గులోనే తుంచేయాలి, అది నేను చెప్పేది.
మీకు వినిపించిన వీడియోలో కూడా వెనకాల నుంచి చిన్న మాట వినిపిస్తుంది, పాట సుప్పిని సాంప్రదాయని, ఆ నాన్నగారు మాట్లాడుతుంటే.
అది అవసరం లేదు సార్, అది అవసరం లేదు. రాష్ట్ర ప్రజల చెవుల్లో ఈయన ఏ ఒక్కసారి ముఖం చూపించినాడు అనుకో విలేకరుల ముందు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ డిఫాల్ట్గా చెవుల్లో వినిపిస్తూనే ఉంటుంది.
ఓకే ఓకే
మనకు ఆడియోలో అక్కర్లే, ఆయన ముఖం కనిపించితే ఆ బ్యాక్గ్రౌండ్ ప్రతి ఒక్కరి మైండ్లో రన్ అవుతూనే ఉంటుంది.
ఓకే. ఏదైనా కానీ పేర్ని నాని గారి కుటుంబంలో ఎవరు తప్పు చేసినా సరే వాళ్ళందరికీ శిక్ష పడాలని చెప్పి ప్రజలందరూ అదే కోరుకుంటున్నారు.
100% శిక్షింపబడాలి సార్, ఖచ్చితంగా,
ఓకే, అది ఆడ మగ తేడా లేదండి. పాపం చేసిన వాళ్ళు, దోపిడీ చేసిన వాళ్ళు, దొంగతనాలు చేసిన వాళ్ళు ఎవరైనా సరే జైలుకి వెళ్ళాల్సిందే.
ఖచ్చితంగా.
ఓకే అండి, thank you అండి.
ధన్యవాదాలు.